హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈ కరేపాకు చెట్టు చూసారండి, ఇంత గుబురుగా రావాలంటే మీరు రోజు కడుగు నీళ్ళు ఇవ్వండి. వర్షాకాలం కాబట్టి మీకు వీలైనప్పుడు అలా ఇస్తూ ఉండాలండి. దీనికి కూడా వేప నూనె స్ప్రే చేసుకోవాలి. దీనికి ఎక్కువ NPK ఉన్న ఎరువులు ఇవ్వాలండి. నైట్రోజన్ ఉన్న ఎరువులు ఎక్కువ ఇస్తే మీకు ఇలా గుబురుగా పెరుగుతుందండి చిన్న చెట్టే. అప్పుడప్పుడు మనం ఇలాగా పైన తుంచేస్తూ ఉంటే మళ్ళీ మీకు చిగురు వచ్చి ఇలా గుబురుగా పెరుగుతుంది. ఇది చూడండి, 2 years చెట్టు. నేను ఈ మధ్యన బాగా దీన్ని వాడుతున్నానండి. ఇక్కడే కట్ చేసేసుకొని ఇంట్లో కొనకుండా, అందుకే ఇంత గుబురుగా వచ్చింది. అక్కడ ఇంకో చెట్టు ఉంది, చూపిస్తానండి. ఇది కూడా చూడండి, ఇలా కట్ చేసేస్తుంటే మళ్ళీ మనకి ఇలా చిగుర్లు వస్తాయండి. Thank you friends, please share, subscribe.